ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థిక సమస్యలనేవి దూరమైపోయి పుష్కలంగా డబ్బు కలిసి రావాలి అని అంటే ఏం చేయాలి? చిన్న పరిహారం తెలియజేస్తానా. దానికల్లా మీరు ఆచరించవలసింది వెరీ వెరీ సింపుల్. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడిలో, అది గుడిలో కావచ్చు, మన ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉన్నా వేయవచ్చు, కానీ ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి కనుక వేస్తే చాలా మంచిది. చెప్పే పరిహారము ఆంజనేయ స్వామి వారి గుడిలోనే ఏడు మంగళవారాల పాటు మీరు ఆచరించండి. ఎర్రని గులాబీ పూల దండ తీసుకొని వెళ్ళి చక్కగా అక్కడిస్తే బ్రాహ్మణుడు ఆంజనేయ స్వామి వారి మెడలో వేయటం అనేది జరుగుతుంది. అలా ఇచ్చారు, ఆంజనేయ స్వామి వారి మెడలో వేశారు అని అంటే యథార్థంగా ఎటువంటి సమస్యలు, చిక్కులు, చికాకులు ఉన్నా సరే తొలగిపోతాయి. ఒకవేళ ఏదన్నా గ్రహ బాధలు, గ్రహ పీడలు అనేటువంటివి ఉన్నా అవి తొలగిపోతాయి నాన్న. ఆర్థిక సమస్యలు అంటే డబ్బు సమస్య ఒక్కటి అనని కూడా కాదు, గ్రహ బాధలు, గ్రహ దోషాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఏడు శనివారాల పాటు తమలపాకుల దండ ఇవ్వండి. ఏడు మంగళవారాలు ఎర్రని గులాబీ పూల దండ, ఏడు శనివారాలు తమలపాకుల దండ ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. అలా ఇచ్చారు అని అంటే ఎటువంటి గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు అనేవి దూరం అయిపోయి మనకి డబ్బు పరంగా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఆంజనేయ స్వామి వారి గుడిలో కూర్చొని ఒక్కసారో, మూడు సార్లు, పదకొండు సార్లు మీ శక్తి కొద్దీ హనుమాన్ చాలీసాను చదవండి. మెయిన్ హనుమాన్ చాలీసా చదవాలి నాన్న. కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి. అలా చేశారు అని అంటే మాత్రం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఆంజనేయ స్వామి వారి సింధూరము అనేది ధరించండి. అలా చేశారంటే యథార్థంగా ఎటువంటి గ్రహ బాధలు, గ్రహ దోషాలున్నా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.